లిటరలీ చెప్పాలంటే ఐదు సంవత్సరాలు ప్రజలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు బిక్కు బిక్కుమంటూ ఉన్నారు. అని ఎంత బిక్కు బిక్కుమని ఉన్నారో తర్వాత ఎలక్షన్ దగ్గర చేసి ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఏ రకంగా తిరగబడ్డారో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసుకోవాలి. లక్షలాదిగా ఉద్యోగస్తులు బయటకు వచ్చి వాళ్ళందరూ కూడా ధర్నా చేస్తే వాళ్ళందరి మీద కూడా అప్పుడు కేసులు పెట్టిన పరిస్థితి. మా తెలుగుదేశం పార్టీ నాయకులకు గానీ జనసేన పార్టీ నాయకులకు గానీ అందరి మీద కేసులు పెట్టిన పరిస్థితి. అందుకే నేను ఇందాక ఉన్నాను, విధ్వంసము విద్వేషానికి బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నాడు. కూల్చివేత తప్ప కట్టడం అనేది చేత కాని పరిస్థితి. అతని తాలూకా జే ట్యాక్స్ కి భయపడిపోయి పరిశ్రమలు కూడా పరిగెట్టి పారిపోయే పరిస్థితి. అతను ఏదైనా పరిశ్రమ రావాలి అంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఒక పరిశ్రమ వస్తుంది అనుకుంటే, నాయన ఎంతమందికి ఉద్యోగాలకు అవకాశాలు కల్పిస్తావు, మౌలిక సదుపాయాలు ఎంత మేరకు కల్పిస్తావు అని రెండు రెండు క్వశ్చన్స్ అడుగుతారు. అదే జగన్మోహన్ రెడ్డి పరిశ్రమలు రావాలంటే అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నాకు వాటా ఎంత ఇస్తావు, నాకు కమిషన్ ఎంత ఇస్తావు. ఆ రెండింటి మాటలకి దూరంగా పారిపోయిన పరిశ్రమలు ఈ రోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని చూసి, చంద్రబాబు నాయుడు గారి తాలూకా విజనరీని చూసి ఈ రోజు ముందుకు వస్తున్నాయి. ఈ రోజు ఇరవై లక్షల ఉద్యోగాలు మేము టార్గెట్ గా పెట్టుకున్నామని చెప్పి ఐదు లక్షల పైగా ఉద్యోగాలు వచ్చే కంపెనీలు ఈ రోజు ఆన్ బోర్డ్ అవుతున్నాయి. ఈ రోజు.